Hi hello my lovely people, welcome back to Life with Bramarambika. So నేనైతే ఈరోజు ఒక మంచి రెమెడీతో మీ ముందుకు వచ్చేసాను. సో మనకి ఎటువంటి జలుబు దగ్గు అయినా మటుమాయం అయ్యేటట్టుగా నేను ఇంట్లో ఉన్న ఔషధాలతోనే ఒక త్రీ ఇంగ్రీడియంట్స్ అవి మనందరి ఇళ్ళలో ఉంటాయి. సో వాటితో నేను ఏం రెమెడీ చేశాను, దాంతో ఎట్లా యూజ్ అవుతాయో నేను అవన్నీ వివరాలన్నీ వీడియోలో అయితే చేస్తాను. సో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు ఆ రెమెడీ అనేది, ఓకేనా?
రా వెళ్ళి చేసుకోపో.
చూపించే రెమెడీ ఏంటంటే జస్ట్ మన ఇంట్లో ఉన్న త్రీ ఇంగ్రీడియంట్స్తో మనం మన జలుబు దగ్గు నుంచి ఒక భారతం నుంచి ఉపశమనం పొందవచ్చు, ట్యాబ్లెట్స్ యూజ్ చేయకుండా. సో అవేంటో నేను చూపించేస్తాను. సో ఏమిటంటే వన్ is తమలపాకు అండ్ అనదర్ వన్ is అల్లం అండ్ నెక్స్ట్ హనీ. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్తో నేను ఒక రెమెడీ చేయబోతున్నాను. So first of all remedy ఈ ఈ మూడు చూపి చేసే ముందు మనం కొంచెం చెప్పుకుందాం. మనం ఎందుకు చిన్న చిన్నది ఏదన్నా వచ్చిన ట్యాబ్లెట్స్కి ఎందుకు ఎడిక్ట్ అయిపోతాం? ఏదన్నా చిన్న హెడేక్ రాని, జలుబు చేయని, దగ్గు చేయని, జ్వరం చేయని, ఎందుకు అలా వచ్చేసింది ట్యాబ్లెట్ తీసుకురా డోలో అది ఇది. ఇప్పుడు ఆ ట్యాబ్లెట్స్ గురించి ట్యాబ్లెట్స్ గురించి ఎందుకు చెప్తున్నా అంటే మనకి ఏదన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న చిన్నవి వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్యాబ్లెట్ అనేది యూస్ చేయకండి. మన బాడీకి ట్యాబ్లెట్స్ అనేవి ఎక్కువ యూస్ చేయకూడదు. అది అసలు చాలా అంటే చాలా డేంజరస్ అయింది తర్వాత. ఎందుకంటే చిన్న పెద్దదాని ట్యాబ్లెట్స్ యూస్ చేయడం వల్ల బాడీ అనేది ఎడిక్ట్ అయిపోయింది ట్యాబ్లెట్స్ కోసం ఇంకా. సో దాని నుంచి మనం ట్యాబ్లెట్స్ వాడకుండా ఈ ఇంట్లో ఉన్న ఔషధాలతో మనం మనకు తెలిసిన చిట్కాలతో చేసుకుంటూ పోతే మనకి బాడీ చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుంది. సో అందుకే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఈ రెమెడీ అయితే నేను చేసే రెమెడీ మా ఇంట్లో నేను టూ ఇయర్స్ బ్యాక్ నుంచి చేస్తున్నా గైస్. నాకు అప్పుడు తెలిసింది. అప్పటి నుంచి నేను జలుబున్న దగ్గున్న ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ట్యాబ్లెట్స్ యూస్ చేయను, ఇవే ఎక్కువ యూస్ చేస్తాను. సో మన ఇంట్లో తమలపాకు ఉన్నా లేకపోయినా బయట నుంచి తెప్పించుకోవచ్చు. తమలపాకుని అయితే అల్లం అయితే వాష్ చేసేసుకోవాలి. ఇంకా నేనేం చెప్పదలుచుకున్నానంటే ఇది ఏ ఏ ఏజ్ అయినా, చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా ఎవరైనా తాగొచ్చండి. దీనికి అంత ఇబ్బంది ఏం లేదు. ఇది అంతా చాలా హెల్త్, ఒంటికి గల హెల్త్ది. సో ఇంట్లో అయితే ఈ రెమెడీ నేను చేసే రెమెడీ మా ఇంట్లో వాళ్ళకు నా స్వయం సహా నేను చేసి పెట్టే చేసి పెడతాను చేసి పెడతాను అంతే. సో ఆ రెమెడీ మీకు కూడా తెలియచేయాలనుకున్నా కాబట్టి మీతో కూడా ఈ వీడియో అనేది షేర్ చేసుకుంటున్నా. సో మనం ఇంకా స్టార్ట్ చేసేద్దామా? Let's start. ఇంక ఇక్కడ నేను తమలపాకు నన్ను అల్లం అయితే శుభ్రంగా వాష్ చేసేసుకుంటున్నా. తమలపాకు బయట నుంచి వచ్చిన ఆకైతే శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. అండ్ మన ఇంట్లో పెంచుతున్న ఆకైనా సరే వాష్ చేసేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడైతే వాటిని అల్లం ముక్క ఉండిద్ది కదా, సో ఆ అల్లం ముక్కతో పీల్ తీసేసేస్తున్నా మిక్సీలో వేసుకోవడానికి. సో ఆ పీల్ని అంతా శుభ్రంగా తీసేసి, సో నేనైతే మిక్సీ వేసుకుంటున్నాను అండి. మనకు చిన్న రోలు ఉంటే చిన్న రోలు వేసుకోవచ్చు, లేదంటే మిక్సీ వేసుకోవచ్చు. ఇంకా చూసారా, పీల్ ఇలా శుభ్రం తీసేసి అలా చిన్న చిన్నగా పీసెస్ వేసుకొని తమలపాకులు కూడా తుంచుకొని వేసేసుకున్నాను. ఇలాగా చిన్న రోట్లో అయినా దంచుకోవచ్చు, మనం మిక్సీ అయినా పట్టుకోవచ్చు. ఇంకా దాంట్లో నేను కొన్ని వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఫస్ట్ కొంచెం అంటే కొంచెమే వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఇంక నేనైతే మిక్సీ వేసేసాను వాటర్తో యాడ్ చేసేసి. చూసారా ఎలా వచ్చిందో. సో మనం ఇప్పుడైతే వడకట్టుకోవాలి, ఎందుకంటే ఆ పిప్ప అంతా మనకు అవసరం లేదండి, మనకు ఓన్లీ రసమే కావాలి. సో తమలపాకు అల్లం రసం అయితే వచ్చేసింది. ఇంక ఇప్పుడైతే ఒక ఫస్ట్ అయితే వాటర్ అయితే బాయిల్ చేసుకోవాలండి. లైట్గా మనం వాటర్ అయితే బాయిల్ చేసుకోవాలి. సో నెక్స్ట్ అయితే మనం ఈ ఇటు పక్కన స్టవ్లో గిన్నె అనేది తీసుకోవాలి, చిన్న బౌల్ అయినా పర్లేదు. సో అలాగా చిన్న గిన్నె తీసుకున్నాక ఇటు వాటర్ అయితే మనకి కొంచెం అంటే కొంచెం లైట్గానే వేడి అవ్వాలి. సో ఆ వేడైన వాటర్ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టిన అల్లం రసం అవి ఉంది కదా, తమలపాకు అల్లం రసం అవి కూడా వేసేసుకొని కౌంట్ డౌన్ స్టార్ట్ చేసుకోవాలి. ఒక fifteen seconds, just fifteen seconds చాలు, మనకు గోరువెచ్చ పడాలంతే. అండ్ వెచ్చబడిపోయిందంటే ఇంక మనం గోరువెచ్చంతో వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఏం చేయాలంటే ఒక టూ స్పూన్స్ తేనెనైతే యాడ్ చేసేసుకోవాలి. మనం గోరువెచ్చగా ఉన్న టైంలోనే టూ స్పూన్స్ తేనె యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే తేనె అనేది మనం స్టవ్ మీద వేడి చేయకూడదు, ఎందుకంటే అది పాయిజనెస్తో సమానం, పాయిజన్తో సమానం. మనం ఎప్పుడైనా సరే వేడి వాటర్లో అని యాడ్ చేసుకోవాలి, కానీ స్టవ్ మీద ఉన్నప్పుడు ఎప్పుడు తేనెనైతే యాడ్ చేసుకోకూడదు. తెలియని వాళ్ళ కోసం అయితే చెప్పానండి, తెలిసిన వాళ్ళైతే ఓకే, నాలంటి వాళ్ళు ఉంటారు కదా, సో అందుకే తెలియని వాళ్ళ కోసం చెప్పేశాను, తెలియని వాళ్ళకి యూస్ అవుతుందని చెప్పాను. ఇంకా బాగా మిక్స్ చేసేసుకోవాలి దీన్ని. ఇంకా మనమైతే దీన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగేయాలి. సో నేనైతే తాగేస్తున్నాను. ఇదైతే చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. టాబ్లెట్స్ అనేది యూజ్ చేయకుండా మనం ఇలా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో మనకు తెలిసిన ఆరోగ్య చిట్కాలను ఫాలో అవుతూ మన బాడీని మనం సేవ్ చేసుకోవాలండి. టాబ్లెట్స్కి ఎడిక్ట్ చేయకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా నేనైతే ఇక్కడ దీన్ని అయితే తాగేస్తున్నా, ఎలా ఉందో చెప్పేస్తాను. ఇది నేను ఎప్పుడు ఎవ్రీ ఇయర్ అంటే ఎప్పుడు జలుబు దగ్గు వచ్చినా చేసేదే. కాకపోతే అలా మనం గుడుక్ గుడుక్కని తాగేసేయాలి, నిదానంగా తాగకూడదు. కొంచెం ఘాటుగా అనేది అయితే అనేది ఉంటది. సో ఆ ఘాటు వల్లనే మనకి పనిచేసిద్ది. ఇప్పుడు మనం టాబ్లెట్ ఏం కావాలి వెంటనే పనిచేయదు కదా, వెంటనే తగ్గిపోదు కదా. ఇది ఇది కూడా అంతేనండి. ఇప్పుడు తాగంగానే వెంటనే రిలీఫ్ అవ్వదు, కొంచెం టైం తీసుకునింది. ఇవి డైలీ టూ టైమ్స్ చేసుకుంటే సరిపోయిద్ది. మనం ఒక టూ త్రీ డేస్ చేస్తే సరిపోయిద్దండి. ఇంకా వెయిట్ వెయిట్ ఇప్పుడు అది తాగడం అయితే అయిపోయింది. అండ్ నెక్స్ట్ మనకి హాట్ వాటర్ తాగాలని చెప్పా కదా, ఎక్కువ తాగకూడదు హాట్ వాటర్ కూడా, కొంచెం తాగితే సరిపోయిద్ది. సో ఇప్పుడు ఈ హాట్ వాటర్ కూడా తాగడం వల్ల ఈ లెవెల్ అనేది సెట్ అయిపోయి మనకి జలుబు దగ్గు ఎటువంటి జలుబునైనా మటుమాయం చేసే ఆరోగ్య రెమెడీ అండి ఇది. సో మీతో షేర్ చేసుకోవాలనుకునే నేను ఈ రెమెడీని మీకు షేర్ చేస్తాను. సో ఇది బాడీ అంతా లోపలికి వెళ్ళి పనిచేసేసినాక మనకి రిలీఫ్ అవుతుందండి. వాటర్ని ఒక హాఫ్ గ్లాస్ తాగితే చాలు. సో ఇంకా మీకు ఈ రెమెడీ కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి, కమెంట్ చేయండి ఎలా వచ్చిందో అండ్ మీకు ఎలా అనిపించిందో. ఒకవేళ మీకు నచ్చితేనే రెమెడీ చేసుకొని ట్రై చేయండి. మన ఫ్యామిలీ కాబట్టి ఈ రెమెడీని షేర్ చేశాను అండి. నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేసే
వర్షాలు పడుతున్నాయి కదా, జాగ్రత్త.
మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు టేక్ కేర్, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.